మళ్లీ మొదలైన భారత్ పాకిస్తాన్ యుద్ధం తాజా పరిణామాలు. జమ్ముకశ్మీర్ సరిహద్దుల్లో మళ్లీ కాల్పుల మోత. 2025 మే 9 నుండి జమ్ముకశ్మీర్ అంతర్జాతీయ సరిహద్దుల్లో మళ్లీ ఉద్రిక్తతలు మొదలయ్యాయి. పాకిస్తాన్ సైన్యం ఆక్రమిత కశ్మీర్ ప్రాంతం నుండి భారత్కు వ్యతిరేకంగా కాల్పులు జరపడం మొదలుపెట్టింది. పూంచ్, రాజౌరి, కుప్వారా జిల్లాల్లో తీవ్రమైన కాల్పులు కొనసాగుతున్నాయి. పాకిస్తాన్ ఆర్మీ రాత్రి సమయంలో భారత బంకర్లపై భారీ మోటార్లు, బారుదు గోళాలతో దాడి చేసింది. భారత సైన్యం దీన్ని కౌంటర్ చేసి పాక్ పోస్టులపై ప్రతీకార దాడులు చేసింది. ఈ దాడుల్లో భారత సైన్యానికి ఎలాంటి నష్టం వాటిల్లలేదని సమాచారం. పాకిస్తాన్ మాత్రం భారత దాడులతో పౌరులు మృతి చెందారు అంటూ గగ్గోలు పెడుతోంది. భారత రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకారం ఇది పూర్తిగా పాక్ దూకుడు చర్య. భారత్ శాంతిని కోరుకుంటోంది, కానీ జవాబు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం భారత్ ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించింది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని కీలక ఉగ్రవాద స్థావరాలపై భారత వాయుసేన ఆర్టిలరీ ప్రణాళికలు సిద్ధం చేసింది. పాకిస్తాన్ కూడా తమ న్యూక్లియర్ స్ట్రైక్ బేస్లను యాక్టివ్లోకి తీసుకువచ్చినట్టు రహస్య సమాచారం. ఈ తాజా ఉద్రిక్తతలు 2 వారాల క్రితం పాహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ దాడుల తరువాత మరింత పెరిగాయి. యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ మళ్లీ మధ్యవర్తిత్వం చూపించే అవకాశం ఉందని సమాచారం. యునైటెడ్ నేషన్స్ శాంతి పిలుపునిచ్చింది. భారతదేశం మరోసారి ఉగ్రవాదాన్ని సహించదన్న సంకేతమిస్తోంది. జమ్ముకశ్మీర్లో మళ్లీ కాల్పుల మోత వినిపిస్తున్నా భారత సైన్యం అప్రమత్తంగా ఉంది. పాకిస్తాన్ ప్రవర్తన అంతర్జాతీయ సమాజంలో తీవ్ర విమర్శలకు గురవుతోంది.